శోభాయమానంగా గణేష్ నిమజ్జన కార్యక్రమం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో జర్నలిస్టుల ఆధ్వర్యంలో నెలకొల్పిన గణనాథునికి గత 9 రోజులు ప్రత్యేకమైన పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ నిమజ్జన సందర్భంగా శోభాయమానంగా గణేష్ నిమజ్జన కార్యక్రమానికి తీసుకువెళ్తూ డప్పు చప్పులతో నృత్యాలతో అంగరంగ వైభవంగా శోభాయాత్ర నిర్వహించారు. అనంతరం స్థానిక పెద్ద చెరువులో నిమజ్జన చేయడం జరిగింది. ఈ సందర్భంగా జర్నలిస్టు ప్రతినిధులు నన్నపు నారాయణరాజ్, దూలం శ్రీనివాస్, గజ్జల వినోద్ రెడ్డిలు సంయుక్తంగా మాట్లాడుతూ జర్నలిస్టుల ఆధ్వర్యంలో మొదటిసారిగా గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉందని పేర్కొంటూ గత 9 రోజులు గణనాథునికి ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగిందని, తొర్రూరు ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ గణనాథుని వేడుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టు ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా తొర్రూరు జర్నలిస్టు కాలనీలో జర్నలిస్టుల ఐక్యంగా సమిష్టిగా విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా సంతోషదాయకంగా జరుపుకోవడం జరిగింది. ఇట్టి ఉత్సవానికి, ఇట్టి కార్యక్రమానికి తోటి మిత్రులు, మిత్రుల కుటుంబాలు అందరం కలిసి ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలకు, యావత్ ప్రజలకు తెలియజేసేది ఏమనగా, ఈ సంవత్సరం దాదాపు మట్టి విగ్రహాలకు బాగానే ప్రోత్సాహం జరిగింది. నెక్స్ట్ ఇయర్ అయినా కూడా అందరం మట్టి విగ్రహాలను బాగా ప్రోత్సహించాలని తెలియజేసుకుంటూ, కాలుష్య నివారణ చేపట్టాలని తెలియజేసుకుంటూ, ఇట్టి కార్యక్రమానికి తోటి జర్నలిస్టు మిత్రులందరూ సహకరించినందుకు వారి కుటుంబాలకు వారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
వినాయక చవితి పర్వదినం సందర్భంగా తొర్రూరు డివిజన్ కేంద్రంలో ఉన్నటువంటి జర్నలిస్ట్ కాలనీలో జర్నలిస్ట్ మిత్రులందరూ కలిసి అత్యంత వైభవంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాబోయే కాలంలో కూడా మరింత ఉత్సాహపూరిత వాతావరణంలో మట్టి విగ్రహాలతో వినాయక చవితి ఉత్సవాలను జరుపుకోవాలని జర్నలిస్ట్ మిత్రులందరూ అనుకోవడం జరిగింది. రాబోయే కాలం ఇంతకంటే మెరుగైన ఉత్సవాలను నిర్వహించుకోవాలనే ఆలోచనతోని జర్నలిస్ట్ మిత్రులంతా ఈ నవరాత్రి ఉత్సవాలను జరుపుకున్నాం. ఇందులో భాగంగానే ఈరోజు నవరాత్రి ఉత్సవాల భాగంగా ఊరేగింపు కార్యక్రమాన్ని చేపట్టాం. భక్తి నిమజ్జనాన్ని చేపడుతున్నాం. భక్తి శ్రద్ధలు.
జై బోలో గణేష్ మహారాజ్కి. గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు నవరాత్రులు పూర్తి చేసుకొని ఈరోజు నిమజ్జన కార్యక్రమానికి బయలుదేరిన గణనాథునికి మా జర్నలిస్టు కుటుంబాలందరూ కలిసి భక్తి శ్రద్ధలతో 9 రోజులు పూజలు పూర్తి చేసుకొని ఈరోజు నిమజ్జన కార్యక్రమానికి బయలుదేరుతున్నాము. ఆ శోభాయాత్రలో భాగంగా ఈరోజు మా అన్నారం రోడ్డులో గల జర్నలిస్ట్ కాలనీలో 49 మంది కుటుంబాలు జర్నలిస్టుల మిత్రులందరూ కలిసి ఈరోజు మొదటిసారిగా మా జర్నలిస్ట్ కాలనీలో వినాయకుని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని 9 రోజులు ఘనమైన పూజలు అందుకొని ప్రతి ఒక్క కుటుంబాలు కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ గణనాథుని వేడుకొని ఈరోజు నిమజ్జన కార్యక్రమానికి వెళ్తున్నాము. కాబట్టి ఈరోజు మొదటిసారిగా చేసుకున్నాము. రాబోయే రోజుల్లో కూడా మా 49 మంది కుటుంబ జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా ఇంకా పెద్ద ఎత్తున గణనాథుని విగ్రహాన్ని పెట్టుకొని పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు చేసుకుంటామని.